హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
పేరేంటి?
షణ్ముఖ్.
షణ్ముఖ్ కాస్త పండు కింద ఎందుకు మారింది?
అది మారలేదు. జనరల్గా ఫ్రెండ్స్ అలా పిలుచుకొని చిన్నప్పుడు ఇంటి నుంచి అలాగా అలా అందరూ ముద్దుగా పిలుచుకొని పిలుచుకొని అలాగా ఫ్రెండ్ సర్కిల్ అలా పెరుగుతూ వచ్చిందనమాట. దాంతోపాటు ఆ పేరు కూడా అలా పెరిగిందనమాట.
అదేంటి షణ్ముఖ్ పెద్ద పేరు, పండు చిన్నది కదా.
అదే ఇప్పుడు పెద్దగా ఎవరు తీసుకోలేరు అన్నీ, చిన్న చిన్నవి అందరూ పట్టుకుంటారు. సో అలాగే ఆ పండునే పట్టుకున్నారు అంతన్నా.
అందుకనే పండు. మీకు షణ్ముఖ్ ఇష్టమా పండు ఇష్టమా పేర్లో? వచ్చింది కదా.
ఎందుకంటే కొంతమంది అమ్మాయిలకి షణ్ముఖ్ అంటే ఇష్టం, కొంతమంది అమ్మాయిలకి పండు అంటే ఇష్టం.
ఎప్పుడు అమ్మాయిలే, ఎప్పుడు అమ్మాయిలే.
ఏదైనా అమ్మాయిలు అమ్మాయిలకి ఏది ఇష్టం అది చెయ్యాలి మనం, తప్పదు. అదేంట్రా, అమ్మాయి లేకపోతే సృష్టి లేదు.
ఓ
అమ్మాయిలు పుట్టిస్తేనే అబ్బాయిలు పుట్టారు.
ఎట్లా స్టార్ట్ అయింది జర్నీ? ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
యాక్చువల్గా
ఏ ఎమోషనల్ అవ్వకు పండు అప్పుడే.
లేదు లేదు, ఈ లైట్ కొద్దిగా మా కంట్లో పడుతుంది, కొద్దిగా అటు తిప్పితే. సరే ఏంటి ఫ్యామిలీ గురించి అడిగావు?
ఇంత లైట్ ముందు ఆ లైట్ నీకు కనిపిస్తుందా?
యాక్చువల్గా నా ఫ్యామిలీ గురించి ఏం తెలుసుకోవాలి నువ్వు?
ఏంటి ఫ్యామిలీ, డాడీ ఏం చేస్తుంటారు?
పెళ్లి చేసుకుంటావు నన్ను?
అలా నేను ఎట్లా కనిపిస్తున్నా నీకు? ఎలా కనిపిస్తున్నా నీకు?
యాంకర్ కదా. నాకు నేను నేను చెప్పా అసలు యాంకర్లో కనిపించట్లేదు డైరెక్టర్ గారు అని చెప్పా.
యాంకర్ ఇక్కడ నా షో ఇది,
మళ్ళీ చూస్తే తనకే డౌట్ వస్తుంది.
నేను హోస్టింగ్ ఇక్కడ చేస్తున్నాను ఈ షోకి, అర్థమైందా?
ఫ్యామిలీ గురించి ఫ్యామిలీ గురించి అంటే లైక్ ఫాదర్ ఆటో డ్రైవర్. ముందుగానే I mean అందరిలాగానే పెద్ద కొత్తగా చెప్పేది ఏం లేదు. అంటే జర్నీ స్టార్ట్ అయింది ఎలాగంటే, నేను వైజాగ్లో చదువుకున్నా, మొత్తం నా స్టడీస్ అంతా వైజాగే. దాని తర్వాత నాకు ఐఐటి వచ్చి నేను చెన్నై వెళ్ళా, అక్కడ చదువుకున్నా. అక్కడ చదువుకొని చదువు బాగా ఎక్కువ చదివేసాను ఇప్పటికీ చిన్నప్పటి నుంచి అని చెప్పేసి డ్రాప్ అయ్యా.
అర్థమవుతుంది.
డ్రాప్ అయిన తర్వాత అండ్ డ్రాప్ అవ్వడానికి రీజన్ ఏంటంటే పర్టికులర్గా కొద్ది ఫినాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి ఇంట్లో. సో మనం ఇంట్లో డబ్బులు అడగలేక అండ్ అలానే మనం మన ఖర్చులకు మనం ఎలా సంపాదించాలో తెలియక డాన్సర్ డాన్స్ కెరియర్లోకి నేను ఎంటర్ అయ్యాను అనమాట.
ఓకే.
సో అది అలా స్టార్ట్ అవుతూ వచ్చింది. డాడీని ఇప్పుడు మామూలుగా ఆటో డ్రైవర్, తను అప్పుడు ఎలా ఉన్నారు ఇప్పుడు అలాగే ఉన్నారు అనుకో, మనం ఆపినా ఆగట్లేదు ఆయన. అంటే నా వృత్తి అదే, నేను అదే చేసుకోవాలి అని చెప్పేసి ఇంకా తను అదే కంటిన్యూ చేస్తున్నారు. సో ఫ్యామిలీ ఇంకా అంతకుమించి ఫ్యామిలీ గురించి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు.
సో
తమ్ముడు ఉన్నాడు, తమ్ముడు వర్క్ చేసుకుంటున్నాడు.
ఇప్పుడు మిమ్మల్ని ఎవరు ఇన్స్పైర్ చేశారు డాన్సర్ కింద కన్వర్ట్ అయ్యేలా, డాన్సర్ కింద ఇన్ని షోస్ చేస్తూ?
ఇన్స్పైర్ అంటే ఇన్స్పైర్ చేసేది ఏం లేదు, అది ఎవరినో చూసి ఇన్స్పైర్ అయింది కాదు. కానీ ఇన్ జనరల్ ఒక ప్రాబ్లం నుంచి బయటపడడానికి నేను ఏం చేయాలి, ఎలా సర్వే అవ్వాలి అనే పాయింట్ మీద నేను ఒక డెసిషన్ తీసుకొని ఈ డాన్స్ అనే ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యాను అనమాట. సో లేదు లేదు నాకు అసలు అలవాటు లేదు చిన్నప్పటి నుంచి.
చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది డాన్స్ చేయడం, నేర్చుకున్నారా?
అసలు నేర్చుకోవడం అంటే నేను నా ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్లో డాన్స్ ఆడిషన్స్కి వెళ్ళా. మామూలుగా ఇష్టం అంతే, డాన్స్ అంటే ఇంట్రెస్ట్, ఇష్టం. సో అలాగ వెళ్ళినోడిని ఇంకా ఆ టీంలో మామూలుగా ఒక డాన్సర్గా చేసి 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 ఒక డాన్సర్గా నా కెరీర్ అప్పుడే స్టార్ట్ చేశా. దాని తర్వాత ఏంటంటే ఇంకా మెల్లిమెల్లిగా డాన్స్ మీద కొద్దిగా ఇంట్రెస్ట్ అలా పెరిగి పెరిగి కొత్తగా ఏదో నేర్చుకుందామని నేర్చుకున్నా. అలా నేర్చుకున్న తర్వాత కొన్ని ఫినాన్షియల్ క్రిసిస్ వల్ల ఇప్పుడు కాంపిటీషన్స్కి వెళ్తే మనకి డబ్బులు గెలిస్తే డబ్బులు వస్తాయి కదా, ఆ డబ్బుల ద్వారా నేను సర్వే అవ్వచ్చు అనే పాయింట్ మీద నేను కాంపిటీషన్స్కి వెళ్ళడం స్టార్ట్ చేశాను అనమాట.
అవును. ఓకే.
సో కాంపిటీషన్స్కి వెళ్ళాక ఒకటి రెండు ఫస్ట్ ఎదురు దెబ్బలు తగినా తర్వాత కొద్దిగా విన్ విన్ అవ్వడం స్టార్ట్ అయింది. విన్ అయిన తర్వాత నా హ్యాండ్లోకి కొద్ది క్యాష్ అవి పడ్డాక సో I was నేను ఎలా అంటే సరే ఓకే నా నా లైఫ్లో నేను ఏదైనా కొనుక్కోవాలనుకున్నా సర్వే అవ్వాలనుకున్నా నేను ఎర్న్ చేసుకోవడానికి నాకు ఒక ప్లాట్ఫామ్ అనేది దొరికింది. సో దాన్ని యూటిలైజ్ చేసుకుందాం అని చెప్పి నా కెరీర్ మెల్లిగా అలా స్టార్ట్ చేశాను అనమాట. సో
ఫస్ట్ మీరు ఎర్న్ చేసిన అమౌంట్ ఎంత?
Three thousand Yeah మా కాలేజ్ మా ఐఐటి కాలేజ్లోనే ఒక సోలో కాంపిటీషన్లో ఫస్ట్ విన్ అయ్యా, ఫస్ట్ వచ్చింది.
Three thousand. Wow, ఎక్కువే.
సో దాని ప్రైస్ మనీ త్రీ థౌజండ్.
అలా స్టార్ట్ అయింది అక్కడి నుంచి. ఇప్పుడు అసలు స్టాప్ లేదు, వెళ్ళిపోతుంది ఎక్కడికో.
అలా వెళ్తుంది, ఏం వెళ్తుందో మనకి తెలీదు కానీ అలా వెళ్తుంది అంతే.
<laughs>
బట్ I never నేను ఎప్పుడు దేని గురించి లైక్ ఆశపడలే.
ఓకే.
అంటే ఇప్పుడు డాన్స్ కెరీర్ స్టార్ట్ చేశాను కదా, వెళ్తుంది కదా, ఇప్పుడు డాన్స్లో పీక్స్కి వెళ్ళిపోదాం అని ఎప్పుడు అనుకోలేదు. అంటే ఒక కొరియోగ్రాఫర్ అయిపోవాలి సినిమాలో అలా ఏం నాకు అనిపించలే. అనిపించలేదంటే ఇన్ జనరల్గా ఏంటంటే కెరియర్లో టర్నింగ్ పాయింట్ అనేది ఎప్పుడు ఎలా వస్తుందో, ఏ ఎందులో వస్తుందో ఎవరికి తెలియదు.
అవును.
సో నా లైఫ్లో ఏం వస్తుందో అది చేసుకుంటూ పోతున్నా అంతే.
సో ఇందాక చెప్పారు స్ట్రగుల్స్ పడ్డాను నేను స్టార్టింగ్ స్టేజ్ లో నేను. సో ఏంటి అసలు ఒక కొన్ని?
యా ఆబ్వియస్లీ ఇంట్లో డబ్బులు అడగాలంటే కొద్ది ఇబ్బందిగా ఉండేది. ఎందుకంటే మా బాబాయ్ అందరినీ చూసుకున్నారు, ఇంట్లో అందరినీ చదివించారు.
ఓకే.
అంటే డాడీకి అంత స్తోమత లేక బాబాయ్ చూసుకున్నారు. బాబాయ్కి ఇద్దరు కూతుర్లు. సో నాతో పాటు వాళ్ళని చూసుకోవాలి, అందరినీ చూసుకోవాలి. బాబాయ్ సిచ్యువేషన్ నాకు అర్థమైంది. ఇప్పుడు నేను డబ్బులు అడగాలన్నా ఆయనకి ఆయన దగ్గర డబ్బుల సిచ్యువేషన్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
అవును.
సో తను అడగాలంటే ఒక సిచ్యువేషన్లో నాకే అనిపించింది, అంటే కొద్దిగా ఏమో బాబాయ్ కొద్దిగా ప్రాబ్లమెటిక్లు ఉన్నారేమో అని అనిపించి, సరే ఇప్పుడు నేను బాబాయ్ లేకపోతే నాకు సంపా అంటే నా చేతిలో డబ్బులు ఉండవు, ఎలాగా నేను ఆ స్టడీస్ కంప్లీట్ అవ్వాలంటే ఇంకో త్రీ ఇయర్స్ ఉన్నాయి, త్రీ ఇయర్స్ వరకు వాళ్ళని ఇబ్బంది పెట్టాలి, నేను ఇబ్బంది పడుతూనే అడగాల, లేకపోతే ఇంకేమైనా ఆల్టర్నేట్గా ఏమైనా మనం చెయ్యొచ్చా అని ఆలోచించా.
ఓకే.
ఆ సిచ్యువేషన్లో బాబాయ్ని డబ్బులు అడగలే, ఒక టూ మంత్స్ అడగలే. ఆ టూ మంత్స్ ఎలా అడిగి ఎలా ఎలా గడిచే అనేదే నా కెరియర్ ఫస్ట్ స్టెప్.
ఓకే.
అంటే ప్రాబ్లమ్స్ అనేది అక్కడ నీ ముందంటే నాకు ప్రాబ్లం లేదు, బాబాయ్ నన్ను బాగానే చూసుకున్నారు. నేను ప్రాబ్లం ఫేస్ చేసింది ఆ టూ త్రీ ఇయర్స్.
ఓకే.
ఎలా అంటే ఇంట్లో డబ్బులు అడిగేవాడిని కాదు,
మరి ఎలా?
ఒక అంటే రూమ్లో ఉండాలి, బయటికి వెళ్ళి తినాలి తినాలి అన్నా కూడా కాలేజ్ కదా హాస్టల్లో ఉండేవాడిని. బయటికి వెళ్ళి తినాలన్నా ఏమైనా చేయాలన్నా డబ్బులు లేవు. ఫ్రెండ్స్ అడిగేవాళ్ళు తింటావా అనేసి, వాళ్ళ దగ్గర తిన్న అంటే వాళ్ళు ఇప్పిస్తే కానీ నేను తినేటోడిని కాదు.
ఇప్పుడు మీరు ఢీ చేశారు, డీలో ఎలా ఉండేది వెల్కమింగ్ వాళ్ళు మీతో?
అవును, డీలో నన్ను జిత్తు తీసుకొచ్చి కొరియోగ్రాఫర్ ఇప్పుడు జిత్తు మాస్టర్ తీసుకొచ్చాను నన్ను ఫస్ట్గా.
అసలు ఫస్ట్ ఆపర్చునిటీ ఎట్లా వచ్చింది డీలో? ఓకే.
నన్ను వైల్డ్ కార్డులు అంటే ఢీ జోడీలో వైల్డ్ కార్డులో తీసుకొచ్చాడు ఆయన. తీసుకొచ్చి తనే నాకు సపోర్టివ్గా ఉండే ఫస్ట్. దాని తర్వాత మా డైరెక్టర్స్కి పరిచయం చేయడం, డైరెక్టర్స్ గారు ఫస్ట్ మమ్మల్ని సెలెక్ట్ చేయడం, ఓకే అనడం, దాంతో నా కెరియర్ స్టార్ట్ అయింది అక్కడే. సో డీలో ఫస్ట్ అది వైల్డ్ కార్డ్లో వచ్చిన తర్వాత ఇంకా ఫైనల్స్కి ఏం లేదు, టూ షెడ్యూల్స్లో ఒక షెడ్యూల్ టూ షెడ్యూల్ చేసాం, హెల్మెట్ అయిపోయాం అనమాట. ఇంకా అక్కడితో మళ్ళీ డీ అయిపోయింది అనుకున్నాను, లైఫ్లో డీ అయిపోయింది, ఇంకా ఇంకా నెక్స్ట్ ఏంటా అనుకున్నా, మళ్ళీ చెన్నై వెళ్ళిపోవాలా, చెన్నై వెళ్ళి ఏం చేయాలి అనుకున్నా. నేను నా అంతటి నేనే ఒక స్టెప్ తీసుకొని డైరెక్టర్స్కి వెళ్ళి, సార్ సో అండ్ సో నేను ఇలాగ కొరియోగ్రాఫర్గా చేశాను, మా చెన్నైలో కాలేజీలో చేశాను, కాలేజీలో ఓవరాల్ ఏషియాలోనే ఫస్ట్ ప్లేస్ కొట్టాం మేము మా కాలేజ్, దాని కొరియోగ్రాఫర్ నేనే అని చెప్పి నేను చెప్పి నా గురించి చెప్తే ఆ కొరియోగ్రాఫర్స్ని అడిగా ఒక ఛాన్స్ ఇవ్వండి డీలో అని చెప్పేసి ఒక కొరియోగ్రాఫర్గా.
ఓకే.
అప్పుడు డీలో కొరియోగ్రాఫర్ నాకు ఛాన్స్ ఇచ్చారనమాట. సరే ఓకే మేము నీకు ఛాన్స్ ఇస్తాం, మంచి కంటెస్టెంట్ తీసుకురా, ఒక మంచి కొరియోగ్రాఫర్ చేసి చూపిస్తే దాన్ని బట్టి బాగుంటే ఇస్తామని చెప్పేసి అన్నారు. ఫస్ట్ ఒక కంటెస్టెంట్ని తీసుకొని వచ్చి డీలో పరిచయం చేయడం అనేది పెద్ద టాస్క్గా తయారైంది నాకు. ఎందుకంటే నేను ముగ్గురిని తీసుకొచ్చా, ముగ్గురు ఫెయిల్ అయ్యారు.
ఓ.
లాస్ట్కి డైరెక్టర్స్ ఏమన్నారంటే, ఈసారి రా ఈసారి లైట్ తీసుకో అన్నారు. ఫస్ట్ లైట్ తీసుకుని నా కంటిలోంచి నీరు తిరిగేసి ఏడ్చి ఏడుస్తూ కూర్చున్నా అన్నపూర్ణ స్టూడియోలో. ఏంటి నా లైఫ్ ఇలాగైపోయింది, ఇంత ఛాన్స్ ఇచ్చినా కూడా నేను ఉపయోగించుకోలేదే అని. దాని తర్వాత వాళ్ళు మళ్ళీ పిలిచి సరే నీకు ఇంకో ఛాన్స్ ఇస్తా అని చెప్పేసి అడగగానే సరే నేను ఎంతో ట్రై చేసి ఒకరిని తీసుకొచ్చా. ఒకరిని కొరియోగ్రాఫర్ తీసుకొస్తే వాడు ఫస్ట్ అందరిలో కంటే ఫస్ట్ ఆడిషన్లో సెలెక్ట్ అయింది వాడే.